కోటీశ్వరులుగా ఎదిగిన వారిలో మొట్టమొదటి ముఖ్యమైన అలవాటు డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయడం. వారు డబ్బును వృధా చేయరు. ప్రతి రూపాయిని లెక్కలో ఉంచుకుంటారు. వారు ఖర్చు చేసే ప్రతి రూపాయి వారి భవిష్యత్తు కోసం ఒక పెట్టుబడిగా భావిస్తారు. మీరు కూడా కోటీశ్వరుడిగా ఎదగాలనుకుంటే మీ ఖర్చులను విశ్లేషించుకోండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ప్రతి నెల మీ ఖర్చులను పునః సమీక్షించండి. డబ్బును ఆదా చేయడం అంటే పిసినారితనం కాదు. ఇది మీ భవిష్యత్తు కోసం ఒక మంచి అలవాటు. భవిష్యత్తులో మీరు చేయాలనుకునే పెద్ద పెట్టుబడుల కోసం సిద్ధం కావండి. పెట్టుబడులు చేయడం ద్వారా మీ డబ్బును పెంచుకోవచ్చు. కోటీశ్వరులు ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు. వారు ప్రతికూలతను దూరం పెట్టి ఎల్లప్పుడూ అవకాశాలను చూడటానికి ప్రయత్నిస్తారు. వారి ఆలోచనలు ఎల్లప్పుడూ నాకు సాధ్యం కాదు అని అనుకోరు. వారు ఎప్పుడు నా సాధ్యం కాదు అని అనుకోరు. బదులుగా వారు ఎల్లప్పుడూ నేను దీన్ని ఎలా సాధించగలను అని ఆలోచిస్తారు. ఈ విధంగా వారు ప్రతి సవాలును ఒక అవకాశంగా చూస్తారు. వారి ఆలోచనలు ఎల్లప్పుడూ నేను దీన్ని ఎలా సాధించగలను అని ఉంటాయి. వారు ఎల్లప్పుడూ కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు అన్వేషిస్తారు. మీరు కూడా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ప్రతికూల ఆలోచనను దూరం చేసుకోండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచి మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు ఏదైనా సాధించాలనుకుంటే ముందుగా మీరు దాన్ని మీ మనసులో వహించుకోవాలి. అప్పుడే మీరు దానిని సాధించగలరు. విజయం మీకు చేరువలో ఉంటుంది. టీవీ, సోషల్ మీడియా వంటివి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తాయి. కోటీశ్వరులు తమ సమయాన్ని విలువైన పనులకు ఉపయోగిస్తారు. మీరు కూడా మీ సమయాన్ని విలువైందిగా భావించండి. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టాలనుకుంటే మీరు మీ సమయాన్ని సరిగా నిర్వహించుకోవాలి. కోటీశ్వరులు ఎప్పుడూ ముఖ్యమైన పనులను వాయిదా వేయరు. వారు వెంటనే పని మొదలు పెడతారు. మీరు కూడా మీ పనులను వాయిదా వేయకండి. ఇప్పుడే చేయి అనే సూత్రాన్ని పాటించండి. కోటీశ్వరులు క్రమశిక్షణ కలిగి ఉంటారు. వారు ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రలేచి ఒకే సమయానికి పని మొదలు పెడతారు. మీరు కూడా క్రమశిక్షణతో ఉండండి. క్రమశిక్షణ లేకుండా మీరు ఏది సాధించలేరు. కోటీశ్వరులు భయాన్ని నిరసిస్తారు. వారు ఓటమి భయపడరు. మీరు కూడా మీ భయాన్ని జయించాలి. మీ కోటీశ్వరులు ఎల్లప్పుడూ పాజిటివ్ వ్యక్తులతో స్నేహం చేస్తారు. వారు ప్రతికూల వ్యక్తులకు దూరంగా ఉంటారు. మీరు కూడా మీ చుట్టూ పాజిటివ్ వ్యక్తులను ఉంచుకోండి. మీ స్నేహితులు మీ ఆలోచనలను ప్రభావితం చేస్తారు.
కోటీశ్వరులు ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వారు ఎప్పుడూ నేర్చుకోవడం ఆపరు. మీరు కూడా మీ నైపుణ్యాలను పెంచుకోండి. కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల మీ ఆలోచనలు విస్తరిస్తాయి. కోటీశ్వరులు ఇతరుల విజయాల నుండి ప్రేరణ పొందుతారు. వారు ఇతరుల తప్పుల నుండి నేర్చుకుంటారు. మీరు కూడా ఇతరుల విజయగాలను చదవండి. ఇతరుల అనుభవాల నుండి నేర్చుకోవడం వల్ల మీరు తప్పులు చేయకుండా ఉంటారు. కోటీశ్వరులు తమ లక్ష్యాలు కట్టుబడి ఉంటారు. వారు ఎన్ని అడ్డంకులు ఎదురన్నా వెనక్కి తగ్గరు. మీరు కూడా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీ లక్ష్యం మీకు స్పష్టంగా ఉంటే మీరు ఏదన్నా సాధించగలరు. ఇవి 10 అలవాట్లు మీకు కోటీశ్వరుడి ఆ మార్గాన్ని చూపిస్తాయి. వీటిని మీ జీవితంలో అలవాటు చేసుకుంటే మీరు కూడా విజయం సాధించగలరు. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ అలవాట్లలో మీకు ఇష్టమైనది ఏది? కామెంట్ చేయండి.